నమస్కారం, NextGen Leaders Factory YouTube ఛానల్కి స్వాగతం. మీ జీవితంలో మార్పు తీసుకువచ్చే ఒక చిన్న ప్రయత్నమే మా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న లక్ష్యం అంటే ఏమిటి? వీడియోలోకి వెళ్దాం. ప్రతిరోజు ఉదయం లేచి మీరు ఏం చేయాలో స్పష్టంగా తెలిసినప్పుడు మీ జీవితం బలంగా మారుతుంది. మీ జీవితంలో స్పష్టతను ఇచ్చేదే లక్ష్యం. కానీ లక్ష్యం అంటే అసలు ఏంటి? ఎందుకు అవసరం? ఈరోజు మనం లక్ష్యం అనే శక్తివంతమైన మాటను లోతుగా అర్థం చేసుకుందాం. లక్ష్యం అంటే మీరు భవిష్యత్తులో సాధించాలని సంకల్పించే స్పష్టమైన ఒక ఫలితం. ఇది కేవలం కల కాదు, ఇది మీరు నిర్ణయంగా తీసుకున్న గమ్యం. ఉదాహరణకు, నేను రెండు నెలల్లో ఐదు కిలోల బరువు తగ్గాలి, నేను వచ్చే సంవత్సరం నా స్వంత వ్యాపారం ప్రారంభించాలి. ఇవి కలలు కాదు, ఇవి కార్యాచరణతో కూడిన లక్ష్యాలు. లక్ష్యం వల్ల మీ శ్రద్ధ ఒక్కదాని మీదే నిలుస్తుంది. మీ సమయం, శ్రమ వృధాగా పోకుండా దిశగా కదులుతుంది. చాలామంది కల మరియు లక్ష్యం మధ్య తేడా తెలియకుండా కలవరపడతారు. వాటిలో తేడా చాలా గొప్పది. కల, నేను ధనవంతుడు కావాలి. లక్ష్యం, నేను నెలకు పదివేలు పొదుపు చేస్తాను, పన్నెండు నెలల్లో లక్ష ఇరవై వేల రూపాయలకు చేరుకుంటాను. కలలు ప్రేరణ ఇస్తాయి, కానీ లక్ష్యాలు చర్యను కోరుకుంటాయి. లక్ష్యం ఉంటే మీరు ప్రతిరోజు ఒక చిన్నదైనా అడుగు వేస్తారు. ఒక మంచి లక్ష్యం సాధించాలంటే ఈ నాలుగు లక్షణాలు ఉండాలి. ఒకటి, స్పష్టత. మీరు ఏం సాధించాలో క్లియర్గా ఉండాలి. రెండు, సమయ పరిమితి, ఎప్పటిలోపు కావాలి అన్నది ఉండాలి. మూడు, చర్యా ప్రణాళిక, ఎలా సాధించాలో దానివైపు అడుగులు ఉండాలి. నాలుగు, ఉత్సాహం, అది మీకు ఆసక్తి కలిగించాలి లేదా అవసరాన్ని తీర్చాలి. వికసించని లక్ష్యం మనసులో ఉంటుంది, కానీ కార్యరూపం దాల్చదు. అందుకే స్పష్టత చాలా ముఖ్యం. లక్ష్యాలు పెద్ద విషయాలకు మాత్రమే కాదు, ప్రతి చిన్న విషయంలోనూ వర్తిస్తాయి. విద్యార్థికి ఈ సెమిస్టర్ పదిహేను శాతం మార్కులు పెంచుకోవాలి. ఆరోగ్యానికి రోజూ ముప్పై నిమిషాలు నడవాలి. ఉద్యోగానికి రెండు నెలల్లో కొత్త స్కిల్ నేర్చుకోవాలి. ఆర్థికంగా నెలకు రెండు వేల రూపాయలు ఖర్చులు తగ్గించాలి. చిన్న లక్ష్యాలు పెద్ద విజయాలకు బేస్గా పనిచేస్తాయి. లక్ష్యం లేకపోతే జీవితం ఆగిపోయినట్లు ఉంటుంది. కానీ ఒక స్పష్టమైన లక్ష్యం ఉంటే మీరు ప్రతిరోజు అభివృద్ధి వైపే సాగుతారు. ఇప్పుడు మీరే ఓ ప్రశ్న వేసుకోండి, నేడు నేను పెట్టుకోవాల్సిన ఒక చిన్న లక్ష్యం ఏమిటి? ఆ లక్ష్యాన్ని రాసుకోండి. మొదటి అడుగు వేయండి. ఆ ప్రయాణం మీ జీవితాన్ని మార్చగలదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.